Hi friends, welcome to my channel. నేను మీ manasa yadav. ఇప్పుడు మనం మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ కొంచెం దూది ఉన్న కొంచెం విభూది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంతోనే మనము దూదిని కొంచెం గింజలు అట్లా లేకుండా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న దూదిని గింజలు అట్లా లేకుండా మంచిగా చూసుకున్న తర్వాత దాన్ని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న దూదిని కొంచెం విభూది చేతికి రాసుకొని దాన్ని లాగుతూ ఉంటే ఈజీగా ఒక గంటలోపే మూడు వందల అరవై ఐదు వత్తులు తయారైపోతాయి. మన మన చేతులతో మనం చేస్తే ఆ ఆనందం వేరుంటుంది కదా. వత్తి వేనిన తర్వాత ఇట్లా చేతికి మూడు వేల మధ్యలో పెట్టుకొని దాన్ని కట్ చేసుకోవాలి. లెక్క పెట్టుకుంటే అయిపోతుంది. ఎంతో ఈజీగా మూడు వందల అరవై ఐదు వత్తులు తయారైపోతాయి. ఈ వీడియో ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to manasa yadav channel.